సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను ఖండించిన ఏపీ ప్రభుత్వం. సో ఏపీ ప్రభుత్వం ఇప్పుడే మనం చూసుకుంటే రాయలసీమను లిఫ్ట్ ఇరిగేషన్ పనులు కేటాయించాలన్న అంటే నిలిపివేయాలన్న సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను ఏపీ ప్రభుత్వం ఖండించింది. తెలంగాణ ప్రయోజనాల కోసం పనులు నిలిపివేయాలన్న రేవంత్ వ్యాఖ్యలను తప్పుపట్టింది. రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు అసంబద్ధమని పేర్కొంది. చంద్రబాబు కేంద్రంగా ఇక్కడ తెలంగాణలో అధికార విపక్షాలు రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నట్లు ఆరోపించింది. ఏపీ నీటి హక్కులు, సీఎం సాగునీటి ప్రాజెక్టుల విషయంలో రాజీ పడబోమని కూడా చెప్పింది. జగన్ హయాంలో అనుమతులు లేకుండా రాయలసీమ లిఫ్ట్ ప్రాజెక్టు పనులు చేపట్టారు. సీమకు రోజుకు 3 టీఎంసీలు ప్రకటనలతో జగన్ ప్రభుత్వం పనులు చేపట్టింది. జగన్ ప్రచారంతో లిఫ్ట్ పనులపై తెలంగాణ ప్రభుత్వం కోర్టులో కేసులు వేసింది. కేంద్రం ఎన్జీటీతో పాటు పలు చోట్ల ఫిర్యాదు చేసింది. తెలంగాణ ఫిర్యాదులను విచారించి అనుమతులను లేనందున పనులు నిలిపివేయాలని 2020లోనే ఎన్జీటీ కేంద్రం ఆదేశాలు ఇచ్చింది. 2024 కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు కేంద్రం పనులను నిలిపివేయించింది అని ఏపీ ప్రభుత్వం తెలిపింది. ఏమైందంటే అసెంబ్లీలో కృష్ణా జలాలపై నిర్వహించిన స్వల్పకాలిక చర్చలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. వైఎస్ జగన్కు పంచభక్ష పరమాన్నాలు ఉన్నాయని అంటే పరమాన్నాలు పెట్టి కేసీఆర్ భుజం తట్టి ప్రోత్సహిస్తే నేడు చంద్రబాబుపై ఒత్తిడి తెచ్చి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును ఆపించా, అది నా చిత్తశుద్ధి. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఆపండి అని అడిగితే మా మీద గౌరవంతో చంద్రబాబు పనులు ఆపించారు. ఆ పనులు ఆగాయో లేదో తేల్చేందుకు నిజ నిర్ధారణ కమిటీని పంపించండి. చంద్రబాబు నాయకత్వంలో పనిచేసిన నేను ఆ నాయకత్వాన్ని, ఆ పార్టీని వదిలిపెట్టాను. అలాంటిది నేను తెలంగాణకు అన్యాయం చేస్తాను? ఇక్కడ మొదట నాకు తెలంగాణ, ఆ తర్వాతే పార్టీ. అలాంటి వాళ్ళు తెలంగాణ ప్రజల హక్కులను తాకట్టు పెడతారా? రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలని కంకణం కట్టుకొని బయలుదేరాలా? కేసీఆర్ శాసనసభకు హాజరై ఏమైనా సూచనలు ఇస్తే ఇస్తారని అనుకున్నాను, కానీ ఇవ్వలేదన్నారు. సో ఏది ఏమైనా మొత్తంగా ప్రభుత్వం ఏపీ ప్రభుత్వానికి సంబంధించి సంబంధం లేని విషయాన్ని తెలంగాణ రాజకీయాలు ఏపీ ప్రజలకైతే అంటగట్టి సో మొత్తంగా ఏపీకి ఉన్న విలువను అయితే పోగొడుతున్నారని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీరియస్ అయింది. ఆ వ్యాఖ్యలను అయితే ఖండించిందనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.